Welcome back to my channel Raghavendra the Explorer. ఈ మధ్య నేను దర్శించిన మరో పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో ఉన్న యాగంటి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సాధారణంగా శివాలయాల్లో శివలింగం ఉంటే యాగంటిలో మాత్రం ఉమామహేశ్వరుల విగ్రహం ప్రత్యక్షంగా దర్శనమిస్తుంది. ఇక్కడి బసవన్న విగ్రహం మరో విశేషం. ప్రతి సంవత్సరం కాస్త కాస్త పెరుగుతూ వస్తున్న ఈ విగ్రహం ఇప్పటికీ ఒక రహస్యమే. పురావస్తు శాఖ వారు కూడా ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని ధృవీకరించారు. అంతేకాకుండా దేవాలయం పక్కన ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి గుహలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఆయన ఇక్కడే కాలజ్ఞానం రచించారు. ఇంకా ఇక్కడి పుష్కరిణి కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ప్రకృతి అందాలు, రహస్యమైన గుహలు, అద్భుతమైన శిలల వింత ఆకృతులు ఇవన్నీ కలిపి యాగంటి క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా ప్రత్యేకంగా నిలబెట్టాయి. భక్తి, చరిత్ర, ప్రకృతి ఇవన్నీ కలిపిన అద్భుత క్షేత్రం యాగంటి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక, చారిత్రక, పర్యాటక ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే please like, share, subscribe my YouTube channel.